Welcome back to Diaries of Swarna Reddy అండి. అందరికీ అమ్మ హాయ్ చెప్తుంది. ఎలా ఉన్నారని అడుగుతుందండి. అందరికీ హాయ్. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా ఈరోజు వచ్చేసి ఏమేం చేసాము, ఏంటి, ఏమేం కబుర్లు చెప్పుకున్నాము, అమ్మ ఏం ఫుడ్ చేశారు, నేను ఎలా టైం స్పెండ్ చేశాను, మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. ఇక్కడ వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ తులసి కోట, పూజా గది, అమ్మ చేసే పూజా విధానం అంతా ఇది. ఇక్కడ ఫ్యామిలీ ఫోటో అండి. 25 ఇయర్స్ బ్యాక్ టు అండి ఇవన్నీ ఫ్లవర్ పాట్స్ అన్ని. అప్పటి నుంచి ఇంతవరకు కూడా మెయింటైన్ చేసుకుంటుంది అమ్మ. ఇక్కడ వచ్చేసి అమ్మ నాన్న పెళ్ళైనప్పుడు కొత్తలో ఫోటో తీసుకున్నారు. ఒకటి మనవళ్ళు మనవరాళ్ళు అయిన తర్వాత తీసుకున్నారు. సీజన్తో పని లేకుండా ఎప్పుడు పక్కనే పెట్టుకుంటుంది అమ్మాయి శనకర్ర. ఇక్కడ వచ్చేసి ఫుడ్ లంచ్కి ప్రిపేర్ చేసింది puri, mutton curry, white rice, రసము, పెరుగు. ఇంకా మసాలా రైస్ అందుకు చేస్తా అంటే వద్దన్నానండి. ఇంకా ఇప్పుడు అందరం కలిసి భోంచేస్తున్నాం. భోంచేసిన తర్వాత ఇక్కడ పక్కింటి అవ్వ వచ్చింది. టమాటాలన్నీ కడిగి ఆరబెట్టింది. అమ్మ టమాటా పచ్చడి చేపించుకోవాలన్నట్టు. అవ్వ టమాటా పచ్చడి బాగా చేస్తుంది. అవ్వ చేసినప్పుడు అమ్మకు పెట్టించిందంట అండి. అప్పుడు అమ్మ టేస్ట్ బాగుంది, చాలా బాగా చేసావంటే, నువ్వు కూడా టమాటా తీసుకొచ్చుకోమ్మ చేపిస్తానని చెప్పిందంట. అందుకు తీసుకొచ్చుకొని చేపించుకుంటుంది. నేను అందులో కావాల్సిన మెంతులు ఇంకా ఆవాలు క్వాంటిటీ ఎంత కావాలన్నట్టు చెప్తా ఉంది. మీకు కూడా చూపిస్తానండి. మెంతులు ఇవి, ఆవాలు, అవ్వకు చాలా ఓపిక అండి. ఎవరు హెల్ప్ తీసుకోదు, ఏం తీసుకోదు, తను ఓన్గా చేస్తుంది. మనం చేస్తానన్నా కానీ వద్దంటుంది. అమ్మకు తక్కువేం కాదండి, అమ్మకు కూడా చాలా ఓపిక ఎక్కువ, చాలా బాగా చేస్తారు. కుకింగ్ అంతా అమ్మకు చేయడం బాగా వచ్చు. స్వీట్లు కానీ, నాన్ వెజ్ కానీ, వెజ్ కానీ, పిండి వంటలు కానీ మొత్తం అమ్మ చేస్తారండి. చాలా బాగా చేస్తారు. నేను అవన్నీ వేయించి ఇక్కడ బయట పెట్టానండి, మెంతులు, ఆవాలు. ఇక్కడ కొంచెం చల్లగాలి వస్తుంది కదా, తొందరగా చల్లగా అయిపోతాయి అన్నట్టు, వేడి తగ్గిపోతుందని. ఇప్పుడు తొలవాయలు కావాలంటే ఒలుస్తున్నాము. అన్నీ తరిగేటి అయిపోయిన తర్వాత ఇంట్లోకి తీసుకొని వెళ్తుంది అవ్వ. ఇప్పుడు ఎలా పికిల్ తయారు చేస్తుందో మీకు కూడా చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి పెద్ద బౌల్ పెట్టేసి తర్వాత మెంతులు వేసిందండి. ఆయిల్ కూడా తక్కువే తీసుకుంది, తర్వాత వేస్తుందంట. మెంతులు వేసింది. అన్నీ ఒక్క బౌల్లోనే వేసింది. అది కదపడానికి హైట్ ప్రాబ్లం కొంచెం అవ్వకి ఇబ్బంది అనిపించింది. కలుపుకోవడానికి కూడా అంత కంఫర్ట్ లేదు. అందుకు డివైడ్ చేసి పెట్టింది అమ్మ. మళ్ళీ అంతా ఒక దాంతోనే చేసుకోవచ్చని. ఇక్కడ సాల్ట్ వేసింది. ఉప్పు వేయడం కల్లుప్పు వేసిందండి 2 కప్పులు. అది క్లిప్ మిస్ అయిపోయింది ఉప్పు వేయడము, ఆ క్లిప్ రావలేదు. పసుపు వేసింది, ఒక స్పూన్ పసుపు వేసింది. వీడియో తీసాను కానీ ఉప్పు వేయడం ఆ క్లిప్ రాలేదండి, మిస్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి నాకు అమ్మ చెప్తా ఉందండి. ఇక్కడ స్టవ్ ఏదో బర్నర్ టైట్ ఉంది, పని చేయడం లేదు, ఏందో రిపేర్ వచ్చింది, చేపియాలన్నట్టు చెప్తా ఉంది. అవునా అంటున్నాను. తర్వాత ఇక్కడ చూడండి తిక్కుగా వచ్చేందుకు కలుపుతానే ఉంది. సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి 2 కప్పులు కారం వేసుకుంటుంది. 2 కప్పులు ఉప్పు, 2 కప్పులు కారము. ముక్కాలు కిలో ఆయిల్ వచ్చి ముక్కాలు కిలో ఆయిల్ పట్టిందండి. ఆవాలు వెల్లుల్లి వేసి వేయించింది ఆయిల్లో. ఇక్కడ మెంతులు ఆవాలు మిక్సీ కొట్టిన పౌడర్ వేసి కలుపుతూ ఉంది. సగం వేసి కలిపిన తర్వాత మళ్ళీ మిగతా అది వేసి కలుపుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ అంతా వేసేసింది. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా రెడ్గా బాగా వచ్చింది కదా. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ వేస్తూ ఉంది. ఆవాలు వెల్లుల్లి అందుకు చిటపట అనేంత వరకు ఉండిచ్చింది ఆవాలు. మొత్తం కలుపుతూ ఉన్నది. పచ్చడి బాగా వచ్చింది కదా అండి. టమాటా ఎండబెట్టి చేసినది నేను ఎక్కువ ఉంటుంది, ఇది తక్కువ రోజులు ఉంటుందేమో అనుకున్నాను. కానీ ఇది కూడా నిలువ ఉంటుందంట. ఏం కాదమ్మా చాలా బాగుంటుంది, 5 to 6 months కూడా ఉంటుందని చెప్తుంది. నా అన్నాను ఎక్కడైనా అన్నం వేసి కలిపి తింటే బాగుంటుంది, చాలా కలర్ఫుల్గా ఉందంటే తీసుకురామ్మా నేను కలిపి ముద్దలు పెడతానని చెప్పింది. తీసుకొచ్చానండి, కలిపింది, అందరికీ పెడతా ఉంది ఉడక. చూడండి ఎంత రెడ్గా ఎంత బాగుందో. 3 కేజీలు టమాటాలకంత పిక్కిలంతా ఇంత అయింది. కొంచెం వేడన్నంలో నెయ్యి వేసుకుని తింటే బాగుంటుందని చెప్తుంది. అవ్వ మాకు ముద్దలు చేసి పెట్టిందండి, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఇంకా అమ్మతో కబుర్లు ఉన్నాయి, మీరు కూడా వినేసేయండి. ఇప్పుడు అమ్మ చూడండి ఫన్నీగా నవ్వుతూ కబుర్లు అని చెప్పేస్తుంది. ఏంటమ్మా వీడియో తీస్తున్నావు, రికార్డ్ కావలేదా, అలాగే ఉంది అంటే లేదు రికార్డ్ అవుతుంది అని చెప్తున్నాను. నవ్వుతూనే ఉంది. కానీ అవ్వ చేసిన ముద్దలు పెట్టిందండి కలిపి, కానీ నాకు తృప్తి తీరలేదు. మళ్ళీ అమ్మతో పెట్టించుకొని తింటున్నాను.
అమ్మ మొహంలో హ్యాపీనెస్ చూడండి ఎలా ఉందో. అన్ని కబుర్లు చెప్తూ, నవ్వుతూ, టైం స్పెండ్ చేస్తూ అలా ఉన్నాను. కానీ చాలా టేస్టీగా ఉందండి. పుల్ల పుల్లగా, కారం కారంగా బాగుంది. స్పైసీ బాగుంది అసలు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, బాగా వచ్చింది. అవ్వ బాగా చేశారు టమాటా పచ్చడి. నెక్స్ట్ టైం అమ్మ చేసేస్తారండి. అమ్మ ఏది చూసినా కూడా ఒక్కసారి చూస్తే ఇంకా నెక్స్ట్ టైం చేసేస్తారు. 5 to 6 months కూడా ఉంటుందండి. పిల్లల హాస్టల్కైనా కానీ చాలా బాగుంటుంది. బయట పెట్టినా కానీ ఏం కాదు, కానీ కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే బాగుంటుంది. కలర్ అనేది కొంచెం తగ్గకుండా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంది. అమ్మ కూడా సూపర్ ఉంది అని చెప్తా ఉంది. సూపర్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. అమ్మతో కలిసి ఈ డే అంతా ఇట్లా జరిగిపోయిందండి. ఈరోజు అంతా అమ్మతో కబుర్లతో ఈ డే అంతా ఇలా జరిగింది. చూడండి, అమ్మ కూడా బాగా చెప్తుంది, సూపర్ అని కూడా చెప్తుంది.